గురువుగారు, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే స్టార్టింగ్ లో అస్సలు గెలవరు అని, ఆ తర్వాత తర్వాత కొద్ది కాలంకి వచ్చేసరికి ఆయనకి బలం పెరుగుతుంది, ఆయన సీటు వరకు ఏమో వస్తే వస్తుండొచ్చు అని ఇలా ఇలా మాట్లాడుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి జాతకం ప్రకారంగా అసలు ఆయన ఎంత పర్సంటేజ్ లో రావచ్చు, ఆ ప్రభుత్వంలో అసలు ఎలాంటి స్థానంలో ఉండొచ్చు, రేపొద్దున ఎలాగో మీరు గత వీడియోలో మీరు చెప్పున్నారు కూటమే వస్తుందని, సో ఎలాంటి పొజిషన్ రావచ్చు పవన్ కళ్యాణ్ గారి పార్టీకి?
పవన్ కళ్యాణ్ గారి జాతకం రెండు తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. ఓకే, ఈయనకి బుధాదిత్య యోగం ఉంది, రవి స్వక్షేత్రం, కుజుడు ఉచ్చక్షేత్రం అని చెప్పా. అంటే కుజుడు అంటే వారియర్, చంద్రమంగళ యోగం కూడా ఈయనకు ఉంది. అంటే ఈయనది కంప్లీట్గా వారియర్ మనస్తత్వం. ఓకే, ఏ ఏ పని చేసినా కూడా ఫస్ట్ ఆయన మాట్లాడే విధానం కూడా ఒక పోరాట పటిమతో మాట్లాడినట్టుగానే అనిపిస్తుంది. అది మనం అందరికీ తెలిసింది సహజంగా, బట్ ఇక్కడ క్లియర్గా మనకి జాతకంలో రిఫ్లెక్ట్ అవుతుంది. ఈయనకి గోచార బలం కూడా చాలా అద్భుతంగా కలిసి వచ్చింది. ఇప్పుడు ఏంటంటే మనం జనరల్గా ఏంటంటే రాజకీయాల్లో రాణించాలి అంటే రవి, గురువు అండ్ కుజుడు, అంటే రాజు, మంత్రి, సేనాధిపతి, వీళ్ళ యొక్క బలాలని బాగా బేరీజ్ వేస్తాం జనరల్గా. కానీ ఇప్పుడు రాజకీయాలు మారిపోయినాయి కదా. ఇప్పుడు రాజకీయాలు కుళ్ళు కుతంత్రాలు కదా. అంటే కుట్రలు చేసే తత్వం కూడా వీళ్ళకి ఉందా లేదా, అంటే ఇప్పుడున్న రాజకీయాలను వీళ్ళు తట్టుకోగలరా లేదా అనేది కూడా మనం ఆలోచించాలి.
అవును.
హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ ఉన్న రాజకీయాల్లో అటువంటిది లేకపోతే మనం వాళ్ళు సస్టైన్ కావడం కష్టం. ఎందుకంటే ఈయనది టూ వన్ టూ కోడ్ అని చెప్పా న్యూమరాలజీ ప్రకారం. తల్లి మనస్సు అంటే అటువంటి వ్యక్తి కుట్రలు కుతంత్రాలు చేసే రాజకీయాలు కనుక తెలియకపోతే ఓకే సస్టైన్ కావడం చాలా కష్టం. మరి ఈయనకి మరి రాహువు శని యొక్క బలం ఉందా అని చూసినప్పుడు ఈయన జన్మజాతకంలోనే రాహువు శని కోణస్థితిలో ఆస్పెక్ట్ ఏర్పడింది. అంటే He is Born politician అని చెప్పొచ్చు.
okay.
అంటే మనకి ఆయన ఎందుకు మరి ఇన్నిసార్లు పోటీ చేశాడు, ఎందుకు కాలేదు, అవి అప్పుడు గోచారం ఎలా ఉంది, అవన్నీ మనం ఇక్కడ మనం ఎక్కడ కూడా మనం క్యాలిక్యులేట్ చేయలేదు అప్రస్తుతం.
అప్రస్తుతం అక్కడ.
బట్ ఇవాళ ఆయన ఆయన యొక్క గోచార బలం చాలా అద్భుతంగా ఉంది కాబట్టి ఈయన చాలా మంచి విజయం సాధిస్తాడు. అసలు ఆ విజయం సాధించడం అనేది పక్కకు పెడితే మరి కూటమిలో ఎటువంటి స్థానం ఉంటుంది అంటే ఈయన యొక్క జాతకం ప్రకారం ఈయనకి సీఎం లేదా సీఎం తత్సమానమైన పొజిషన్, ఓకే అది డిప్యూటీ సీఎం అవుద్దా లేకపోతే ఇంకేమన్నా అవుద్దా, అది నేను విశ్లేషణ చేయలేను కానీ, బట్ సీఎంకి ఈక్వల్గా అది ఏ పొజిషన్ అయినా ఇవ్వండి, బట్ ఆయనకి ఇచ్చే గౌరవం మాత్రం ఈసారి ఆయనకి సీఎం స్థాయిలో గౌరవం దక్కుద్ది దక్కుద్ది చాలా.
ఓకే. దక్కుతుంది. ఓకే, అంటే ఆయన సీట్లు కూడా పెరిగే అవకాశం ఉందంటారా?
అంటే యోగ కారకంగా ఉంది.
చాలా వరకు సీట్లు పెరుగుతాయా?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎందుకంటే ఆయన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి జాతకం, పవన్ కళ్యాణ్ గారి జాతకం చూసినప్పుడు యుద్ధానికి వెళ్ళేది రాజు సేనాధిపతి అనుకున్నప్పుడు ఇద్దరి యొక్క జాతకం చాలా అద్భుతంగా ఉంది.
ఓకే, అవును.
అంటే గోచార బలాలు మనకు చాలా ఇంపార్టెంట్, మరీ మరీ చెప్తున్నాను. ఇప్పుడు జన్మ జాతకం చాలా పాజిటివ్గా ఉండటం వేరు, గోచారంలో కూడా ఆ పాజిటివ్కి ఇంకా పాజిటివ్ పెరగడం అనేది వేరు. వీళ్ళిద్దరి యొక్క జాతకంలో గోచార బలాలు చాలా అద్భుతంగా పెరిగినాయి.
ఓకే,
కాబట్టి ఏంటంటే ఈయన యొక్క పార్టీ అంటే జనసేన నుంచి కూడా చాలా అద్భుతమైన చాలా రీజనబుల్ నెంబర్లని ఈయన కూడా తీసుకొస్తాడు.
ఓకే,
ఈయనకి అన్నిటికన్నా ఇంపార్టెంట్గా ఈయనకి ఒక మంచి అద్భుతమైన గౌరవం స్థానం కల్పిస్తారు, దాంట్లో డౌటే లేదు.
స్థానం ఉంటుంది. రైట్. సో మీరు బల్లగుద్ది చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి, వ్యక్తిగత అభిమానులు చాలా మంది ఉంటారండి పవన్ కళ్యాణ్ గారికి. నేను మాట్లాడినప్పుడు కూడా చాలా మందిని చూడటం జరిగింది. ఇక పార్టీ పరంగా చూస్తే జనసేన కూడా మంచి స్థానంలో ఉంటుంది అన్నట్టుగా చెప్తున్నారు గురువు గారు. ఎంతవరకు సక్సెస్ సాధిస్తారు, నిజంగా అలాంటి స్థానంలో ఆయన కూర్చుంటారా లేదా, ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే జూన్ ఫోర్త్న. ఖచ్చితంగా జూన్ ఫోర్త్న ఎలా ఉన్నా, రిజల్ట్స్ ఏ విధంగా ఉన్నా మళ్ళీ మురళీకృష్ణ గారితో నేను వీడియోస్ చేయడం జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు ఇలా జరిగింది అని, మీరు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది అని, అది ఏదైనా కానీ ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. సో తప్పకుండా వీడియోని
ఒకటి ఒకటమ్మా ఒకటి అంటే మీరు జూన్ ఫోర్త్ వరకు మీరు ఆగాలి అనుకుంటున్నారేమో, అంటే నా మైండ్ స్టేట్ చెప్తున్నా. ఇవి నేను ఈ వీడియో చేసింది పన్నెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు. ఓకే, మీడియాలో చాలా ఛానల్స్లో నేను నా యొక్క ప్రిడిక్షన్ ఉంది, చెక్ చేసుకోవచ్చు. దింటకుర్తి మురళీకృష్ణ అని పేరు కొడితే వచ్చేస్తుంది. ఓకే, నేను ఆ రోజు ఎప్పుడైతే ఫస్ట్ ప్రిడిక్షన్, ఈ రాజకీయ ప్రిడిక్షన్ రేపు A P election two thousand twenty four గురించి నేను చేశానో ఆ రోజే నేను డిసైడ్ అయిపోయా, ఓకే కూటమి గెలవటం చాలా ఈజీ అని. ఎందుకంటే శాస్త్రం అంత గొప్పది. ఒకటే చెప్తున్నా, ఇక్కడ మనం తీసుకున్న డేటాలో కూడా ఎక్కడా కూడా ఎటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ లేదు.
రాంగ్ ఇన్ఫర్మేషన్ లేదు.
ఓకే, ఎవరన్నా ఉంది అన్నా కూడా దాని యొక్క రాంగ్ ఇన్ఫర్మేషన్ మనకు తెలియజేస్తే ఇంకొకసారి మనం సరి చేసుకుందాం.
రైట్. సో అదండి విషయం మొత్తానికి. ఇంత బల్లగుద్ది చెప్తున్నారు. సో మనం కూడా వెయిట్ చేయాలి, వెయిట్ చేయాల్సిందే. రిజల్ట్స్ కోసం అయితే వెయిట్ చేయాలి కదా. కాస్త టైం ఎక్కువ పట్టింది, అన్ని రాష్ట్రాల్లో ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి రిజల్ట్స్ కొంచెం లేటే అయింది. జూన్ నాలుగు వరకు వెయిట్ చేయాల్సిందే మన అందరం కూడా. తప్పకుండా గురువుగారు చెప్పినటువంటి మాటల్లో ఎంతవరకు వాస్తవం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఉందా లేదా అని మీరు అందరూ మళ్ళీ కామెంట్ బాక్స్లో తెలియచేస్తూనే ఉంటారు. ఏదేమైనప్పటికీ వీడియోని అందరికీ షేర్ చేయండి, పవన్ కళ్యాణ్ అభిమానులు అందరికీ షేర్ చేయండి. ఖచ్చితంగా మంచి స్థానంలో పవన్ కళ్యాణ్ గారు ఉండాలని అందరూ కోరుకుంటారు. అదే జరగాలని కూడా మనం కూడా ఆశిద్దాం. ఇక నెక్స్ట్ వీడియోలో మనం సెంట్రల్కి సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సెంట్రల్లో ఎవరు గెలుస్తారు అంటే అందరూ మోదీ అనే చెప్తున్నారు. తెలంగాణకి లింక్తో తెలంగాణలో సీట్స్ నిజంగా బీజేపీకి పెరుగుతాయా, పెరిగితే ఎందుకు పెరుగుతాయి, ఏం చెప్తుంది శాస్త్రం, ఈ విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.